భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్లో నిర్వహించిన సర్వాయి పాపన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు బీసీ సంఘాలన్నీ కులాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా రజక సంఘం అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా ఈ అవకాశం నాకు ఇచ్చిన బీసీ సంఘ నాయకులకి ధన్యవాదాలు. ఈరోజు బీసీ వాదుల్ని గత మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే వినిపించిన మన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆనాడు బడుగు బలహీన వర్గాల మీద అనేక రకాల అక్రమాలకు సంబంధించిన పనులు జరుగుతున్నప్పుడు వాటిని ఎదిరించి బీసీ సామాజిక వర్గానికి మనం ఒక దిక్సూచిలా కనపడాలని చెప్పేసి ఆనాటి మొఘల మొఘలాయి మీద, ముస్లిమ్స్ మీద నడుపుతున్న రాజ్యాల మీద దాడి చేసి తను ఒక ఛత్రపతి శివాజీలాగా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆనాడే మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే బీసీలు రాజ్యాన్ని ఏలి పరిపాలించి చేస్తారు అనే ఒక విషయాన్ని చెప్పిన మహానాయకుడు. ఆయన ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఇక్కడ బీసీ సమాజ వేదికకి రావడం అనేది మనం హర్షించదగ్గ విషయం. దీన్ని పునాదిగా తీసుకొని మనం చేయాల్సిన కార్యక్రమాలు చేయాలి. మనకు రావాల్సిన వాటాని ఖచ్చితంగా భారతదేశంలో మనం వాటాని పిండినట్టే మన తెలంగాణలో కూడా ఈ నూట పంతొమ్మిది సీట్లలో మనకు రావాల్సిన వాటాని మినిమం యాభై పర్సెంట్ పైగున్న మనం అన్ని సీట్లలో బీసీలకే కేటాయించాలనే ఒక చట్టాన్ని కూడా మనం తీసుకురావాలి. ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎట్టుందో మన రాజ్యాంగంలో doctor B R Ambedkar S T reservation కింద ఎమ్మెల్యేల సీట్లు తయారు చేసి పెట్టారు. అదేవిధంగా బీసీలకు కూడా కోటా రిజర్వేషన్ ప్రకారం సీట్లు కేటాయించాలని చెప్పేసి బలంగా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అట్లయితే మా సీటు సామాజిక వర్గంలో ఏరే వాళ్ళు రారు, రాజ్యాధికారం మేము కూడా వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి ఆనాడే ఈ బీసీ సామాజిక వర్గం బాగుపడిద్దని చెప్పేసి వడ్డించేవాడు బీసీ సామాజిక వర్గ నాయకుడైనప్పుడు ఈ అణగారిన వర్గాల కోసం ఆలోచిస్తాడు. అదే అగ్రకుల పెత్తనదారులు తయారు చేసిన ఈ రాజ్యాంగం వైపు పోకుండా చేసే కుట్ర కుతంత్రాలలో ఈ బడుగులు బలహీన వర్గాలు ఆగమైపోతారన్న విషయాన్ని మనం కనిపెట్టాలి. మనకు రావాల్సిన వాటాను మనం ఖచ్చితంగా నిగ్గదీసి అడగాలని చెప్పేసి సామాజికంగా మనం అందరం ముందుకు కలిసి ముందుకు పోవాలని, రేపు రానున్న కాలంలో ఈ బీసీ సామాజిక వర్గం మీద ఎటువంటి కార్యక్రమం చేసినా రజక వృద్ధాల సంఘంగా మేము ముందుండి పనిచేస్తామని చెప్పి ఈ జిల్లా వ్యాప్తంగా చేసే ఆందోళనలో భాగం కూడా మీరు కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
జై జై బీసీ ఐక్యత వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై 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 తెలంగాణ.
జై జై పాపయ్య గౌడ్కి జోహార్ సత్తన్న పాపయ్య గౌడ్కి జోహార్ సత్తన్న పాపయ్య గౌడ్కి
జై. జై.
అదేవిధంగా చా చాకల ఐలమ్మ గారు కూడా పది లక్షల భూమి పంచి బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి పదంలో తీసుకొచ్చారు.
జై రజక, జై
కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ వందేళ్లల్లా ఏ పాలక ప్రభుత్వాలు ఒక్క సెంటు భూమి పంచి మన బడుగు బలహీన వర్గాలని ఆదుకున్న పరిస్థితి లేదు.
ఉండు, టీ తాగుదాం అంత.
కాబట్టి ఈనాటి నుంచి మన బీసీ వాదంలో ప్రతి ఒక్కరికి మన భూమి పంపించాలా, భూమి పంచిన రోజు ఆర్థికంగా మనం బడుగు బలహీన వర్గాలను బాగుపడతామని చెప్పేసి తెలియజేస్తున్నా. అది పంచేదాకా కూడా మనం మన ఓటు అడిగేదాకా కూడా మనం ముందుకు పనిచేయాలని చెప్పేసి ఈ బీసీ సామాజిక వర్గాన్ని నేను కలుపుకోపోయి దాని మీద కారున్న కారణం ఎటువంటి కార్యాచరణ చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై రజక.
జై రజక.
జై బీసీ.
ఆశ జ్యోతి సామాజికంగా ఒక అభివృద్ధి చేసి చూపించచ్చు బడుగు బలహీన వర్గాలు అనే దానికి ప్రతీక ఆయన రూపం. మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే ఈ తెలంగాణలో పౌరుషం ఉన్న ప్రజలున్నారు, స్వయం పరిపాలన చేయొచ్చు అన్న అంశాన్ని చెప్పిన తొలి మన తెలుగు బిడ్డ, మన రాష్ట్రానికి ఒక వన్నె తెచ్చిన వ్యక్తి, సమకాలికుడు శివాజీతో పోరాటం చేసినంత వ్యక్తి. ఒక పక్క మొఘలు సామ్రాజ్యం, ఒక పక్క ముస్లిం సామ్రాజ్యంలో ఒక బహుజన బిడ్డ మూడు వందల డెబ్బై రెండు సంవత్సరాల క్రితమే తెలంగాణ సాధన లాంటి దాన్ని తీసుకొచ్చి చూపించిన ప్రతీక రూపం మహావీరుడు. కాబట్టి తన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆ విధంగానే ఇవాళ నూట పంతొమ్మిది సీట్లు మనకు ఎమ్మెల్యేగా మనకు ఉంటే దాంట్లో బహుజన వాటా చాలా తక్కువగా ఉంది. దీన్ని మనం అధిగమించే విధంగా ఈ బహుజనులందరూ పనిచేయాలా, మనమంతా ఒక తాటి మీదకి రావాలా, మన స్వయం పరిపాలన మనం చేసుకోవాలనే కలలుగన్న ఆయన ఆశయాలను మనం సాధించాలని చెప్పేసి కోరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఆయన బహుజనులు అనే వాళ్ళని చూస్తే అగ్రకుల పెత్తనదారుల గుండెల్లో నిద్రపోయిన వ్యక్తి తను ఆర్థిక వనరులుగా చూసింది. ఆర్థిక సమానతను మనం అందరం అందరికీ ఉండాలని ఒక భా భావజాలంతో పనిచేసిన మహారాజు. కాబట్టి ఆయన ఆశయాలు ఇంకా కొనసాగించాలి. ఇప్పుడు రానున్న కాలంలో కూడా ఇటువంటి వాటిలో బీసీ వాదన నడుస్తుంది. కాబట్టి ఈ బీసీ వాదన మనం సర్వాయి పాపని నుంచి ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా గత రెండు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక సాకల ఐలమ్మ ఈ వారసత్వాన్ని ఉంచుకొని ఈ రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల ఎకరం భూమి పంచి సామాజికంగా అందరూ సమానంగా ఉండాలని చూపించిన ఒక ప్రతీక మహిళ ఐలమ్మ గారు. మరి ఆమె ఆశయాలు కూడా కొనసాగిస్తే రానున్న కాలంలో ఈ బీసీ వాదాన్ని ఎక్కడికైనా తీసుకెళ్లి మన సామ్రాజ్యాన్ని మనమే పరిపాలించుకోవాలనే విధంగా తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.